ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మత్మ్ం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమోం నమిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను ఫాళపర్తి గురునాథ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలిగి ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ప్రాంతాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు ప్రవేశం చేసిన అంగారు కూడా అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార దీత్యా గ్రహాల యొక్క స్థితికి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైష ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక ధన లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారిని అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినించం కూడా మీరంతా కూడా గర్గమాణ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీ కొంతిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య భగవణుడు అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృచ్చిక రాశిలో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ధనసు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడు అంతా కూడా వృచ్చిక రాశులో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున్ రాశులో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడడానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంత ఇల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తెప్పిస్తుంది యజ్ఞాతకత్వంలో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చెండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్ట ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేష ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విక్షేకంలో ఇది గమనించి వీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీ రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ ఆరో తారీఖు ఏడో తారీఖులో ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది అంగారకుడు మార్పు వల్ల విశేషమైన పునియోగం శ్రద్ధించడానికి వృచ్చిక రాశి జాతకులకి ఎటువంటి పరిష్కారం ఆచరించాలో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అంగారకోడంతా కూడా ధనశ్రాసులో ప్రవేశం చేసిన తర్వాత విపరీత రాజయోగానికి కారణమవుతుంది రాష్ట్ర ధనస్థానంలో సంచారం చేయడం మిత్ర స్థానంలో సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఆకస్మిక ధనలాభం కలగడానికి ఇంట్లో గృహంలో ఆహ్లాదకరమైన జీవితం చేయించడానికి ప్రశాంతమైన ప్రేమ అనురాగాలతో ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా విశేషంగా స్త్రీలకు కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక సువాసిని ఆచన విధానం ప్రతినించం కూడా స్త్రీలు ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా పూతాంబులం గానీ పండుతాంబంలో కానీ మంగళవారం రోజున శుక్రవారం రోజున మరియు గురువారం రోజున ఆదివారం రోజున విశేషంగా మంగళగౌరి దేవికి ప్రీతికరంగా పూజ చేసుకున్న తర్వాత ఈ పూతాంబులం పండుతాంబులం కానీ మొత్తం ఎదుగుకంతా కూడా సాక్షాత్ మంగళగౌరి దేవిగా భావించి ఈ యొక్క సువాసిని ఆచరణ విధానం చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ మీకంతా కూడా మనశ్శాంతమైన జీవితం అంతా కూడా జయించడానికి ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బంధవితుల యొక్క సహాయ సహకారాలు కూడా మాసాంతంలో మీకు లభిస్తూ ఉంటాయి మీకు అంతా కూడా విశేషమైన వినియోగంగా చెప్పడం జరుగుతుంది స్వల్పంగా మీకు అంతా కూడా చికాకులు అనేది మనస్పర్ధలు అనేది ఉంటూ ఉంటాయి కానీ ప్రధానంగా మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం ప్రధానంగా శుక్రుడి ప్రీతికరంగా గొబ్బర్లో దానం చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం చిత్రించడానికి ఆస్కారం ఉంటుంది అంగారకుడు అంతా కూడా జన్మజాతకంలో దోషకారిగా ఉంటే గనక ప్రతినించం కూడా సుబ్రహ్మణ్యం స్వామి వారికి దానిమ పళ్ల రాసంతో అభిషేకం చేయించడం ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళకి కూడా మంచి పద్ధతులు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక అదృష్టి యోగం సిద్ధించడానికి ప్రతినించం కూడా అమ్మవారికి శ్రీమాత్ర నామాని జపాన్ని ఆచరించండి కడ్గమల స్తోత్రాన్ని చేసుకోండి అదృష్టి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారికి ప్రీతికరంగా కడ్మాన స్తోత్రం అంతా కూడా పారణం చేయండి అదృష్ట యోగం సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది ఈ యొక్క దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం దత్తాత్రేయ చరిత్రని ఈ మాసంలో అంతా కూడా పారణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనుకొని పరిపూర్ణంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ నామస్మరణ చైతన్యం మాత్రం చేత మీకు అంతా కూడా అఖండ పుణ్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సుతుష్ట నామాని జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రయత్నించం కూడా ఎవరైతే దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకుంటూ ఉంటారు వేద పండితులతోటి పారణం చేయించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గానగాపురం దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అదృష్ట యోగం సిద్ధించడానికి దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాసపల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడి క్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై పడ్డనంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామివారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ పవాయన నామాని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామివారికి కీర్తికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారి సమర్పించడం ఎర్రడి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవతాన్యా సమర్పించడం వల్ల జన్మజాతకంలోండే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హుమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగా హోమాలు అంతా కూడా ఆచరించడం శాంతి హుమాది కార్యక్రమాలు జపాలు దానాలు తట్నాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం శ్రీదుప్త విధానంగా లక్ష్మికు కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాల ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవనేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణమాత్రైన మాత్రమే సంతృష్టాయన మహానామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి త్రీ నిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమరా దత్తాత్రేయ